వైసీపీ నేతలపై Nellore rural MLA Kotamreddy Sridhar Reddy fire అయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వైసీపీ నేతలు డ్రామాలు ఆడుతున్నారని ధ్వజమెత్తారు. వృద్ధుల పింఛను విషయంలో ఎన్నికల కమిషన్ చెప్పింది ఒకటైతే వైసీపీ నేతలు మరొకటి చేస్తున్నారని విమర్శించారు. కోటంరెడ్డి ప్రచార భేరీ పేరుతో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు శ్రీధర్ రెడ్డి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాకొద్దు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి కావాలంటే ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో అనుభవజ్ఞుడైన chandrababu గారు ముఖ్యమంత్రి కావాలా ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి భావన, ఆకాంక్ష. అన్నిటికీ మించి అత్యంత బాధాకరం, నిన్నటి రోజున వృద్ధులకి వితంతువులకి పెన్షన్లు పంపిణీ చేసే విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన దుర్మార్గపు రాజకీయ వికృత క్రీడ. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఒకటే చెప్పింది, వాలంటీర్ల చేత పెన్షన్లు ఇవ్వవద్దు, ఇతర మార్గాల ద్వారా చూసుకోండి, ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి వాలంటీర్లు ఇవ్వద్దు, ఇతర మార్గాలు చూసుకోండి. అంతేకాదు, ఎంత మోసం అంటే రాష్ట్రంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకి నడవలేని వారిని, వృద్ధులని, బాగా వయసు ఉన్న వాళ్ళని, దివ్యాంగులకి ఇళ్ల వద్దకే పెన్షన్లు ఇవ్వమంటే నిన్న పాపం కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచాల్లో వాళ్ళ మోసుకొస్తున్న తీరు.